రైతులకు ఒక్క ఎకరానికి కూడా ఇబ్బంది లేకుండా పంట సాగు చేసేందుకు వీలుగా కాలువల పూడికలు తీయడం జరుగుతుందని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తెలిపారు. కాకినాడ రూరల్ పెనుమర్తి గ్రామంలో కాలువల పూడికతీత పనులను ఎమ్మెల్యే పంతం నానాజీ బుధవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో రైతుల పంట పొలాలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఎంత ఖర్చైనా కాలువల పూడికతీతను చేస్తున్నామని తెలిపారు. ప్రభుత్వం, ప్రైవేట్ వారి సహకారంతో కాకినాడ రూరల్ మండలం, కరప మండలాల్లో వేగవంతంగా కాలువల పూడికతీతను చేస్తున్నామని అన్నారు. ఎకరానికి 50 బస్తాల పైనే పండే విధంగా కూటమి ప్రభుత్వం అన్ని విధాలా రైతులకు సహాయ సహకారాలతో ముందుకు వెళ్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ పెంకే ఆనంద్ కుమార్, జనసేన పార్టీ అధ్యక్షులు పెంకే కిషోర్, కోఆర్డినేటర్ వానపల్లి వెంకటరమణ, మాజీ సర్పంచ్ కాకరపల్లి కృష్ణ, కూటమి నాయకులు పిల్లి వీరభద్రరావు, కాకరపల్లి రాఘవ, రైతులు గొల్లపల్లి వెంకటరమణ, భీమా భక్తుల అప్పారావు, పెంకే రాజు, విఆర్ఓ శివరామకృష్ణ, ఎస్ఐ మూర్తి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ మా పార్టీ అధ్యక్షులు, అట్లాగే ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వాన్ని ఈవేళ ఇరిగేషన్ కాలువలు మెరుగుపరుచుకోవడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క చోట కూడా గవర్నమెంట్ ఫండ్స్ ఎంతవరకు ఉన్నాయో అంతవరకు అదే కాకుండా చుట్టుపక్కల రైతుల్ని, పెద్దల్ని కూడా అడిగి, మిషన్లు కూడా అడిగి ఇవాళ, ఎందుకంటే గత చెప్తా ఉన్నారు కదా 20 సంవత్సరాల నుంచి ఈ కాలువను ఎవరు తవ్వేలేదని. అభివృద్ధి చెందుతున్న కాకినాడ ఇది. ఇక్కడ పచ్చడి పొలాల్ని ఎస్ఈజెడ్ పేరిట వీళ్ళందరి దగ్గర అక్విజిషన్ చేసేసి వదిలేశారు. దీని మీద డెవలప్మెంట్ చేయలేదు, ఈ రైతుల్ని సాగు చేసుకునేవ్వలేదు, వాళ్ళ రైతులకు ఆ డబ్బులు సరిగ్గా ఇవ్వలేదు. ఏ రోజు ఇవ్వకుండా ఇప్పుడు దాకా వీళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఏం పెట్టినా ఏం చేసినా అది వేరే అంశం. ఆ అంశం మీద అయితే మటుకు మేము త్వరలో గట్టిగా ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా పోరాడడానికి సిద్ధమవుతా ఉన్నారు. అధికార పక్షంలో ఉన్నప్పటికీ కూడా ఈ సబ్జెక్ట్ దగ్గరకు వస్తే మటుకు రైతులకు మద్దతుగా అయితే మేము ఉంటాం. మళ్ళీ చర్చల ద్వారా దీన్ని సఫలం చేసి తీసుకొస్తామని చెప్పి కోరుతాను, చెప్తాను. అట్లాగే ఈ కాలువలో ముఖ్యంగా ఎక్కడికన్నా సరే డ్రైన్ అవుట్ అంటూ లేకపోతే వరద వస్తే చేలు మునిగిపోతూ ఉన్నాయి. తర్వాత చేలుకి మళ్ళా ఎమ్యూనరేషన్ రాసుకుని కాంపెన్సేషన్ ఇచ్చుకుని ఇవన్నీ ఆకులు చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం లాంటి తతంగం సాగుతూ ఉంది ఇంతకాలం. అది కాకుండా ముందే డ్రైన్స్ పూర్తిగా తవ్వి వాటిని కిందకి దిగి పెట్టుంటే ఒక ఎకరం కూడా మొలకతో మొలకనప్పుడు రైతు చేస్తుంది. కొన్ని రైతు లేని చోట కూడా చాలా చోట్ల చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది డెవలప్ చెప్తున్నటువంటి కాకినాడ, దీనికి కాకినాడ చూసాం. కాకినాడలో వేళ వర్షం వస్తే అందులో నీరు బయటకు వెళ్ళాలంటే 3-4 గంటల పైన మునిగిపోయి ఉంటున్నాం. జనజీవనం స్తంభించిపోతూ ఉంది. అసలు డ్రైన్లే సరైన రీతిలో చేయలేదు. కాలువలో పూర్తిగా మన గోదావరి కాలువనైతే ప్రతి చుక్క నీరు ఎక్కడన్నా కాకినాడలో పడితే అది గోదావరి కాలువలోకి వెళ్ళిపోయి ఉప్పుటేరులో కలిసేది. కాలువ చేస్తేనే కాకినాడకి శ్రీరామ రక్షది. కూడా ఫ్యాక్టరీ యజమాన్యాలు కూడా చెప్తా ఉన్నాం. చాలామంది చెప్పాం ఇప్పటికే, మళ్ళీ మిగిలిన వాళ్ళు కూడా చెప్తాం. త్వరలో వాళ్ళతో కూడా ఒక మీటింగ్ చేస్తాం. ఇరిగేషన్ స్టాఫ్ ఎవరైతే డ్రైనేజ్ స్టాఫ్ వాళ్ళందరినీ కూడా ప్రతి కాలువ అవుట్లెట్స్ కూడా తీసుకొని ఎక్కడెక్కడ డ్రాయింగ్స్ తెమ్మని చెప్పడం జరిగింది. వారు ఇచ్చిన తర్వాత ఆ యజమాన్యంతో కూడా మాట్లాడి ఎందుకంటే వాళ్ళకు కూడా అవసరం, ఆ నీరు బయటికి వెళ్ళిపోవాల్సిన అవసరం. ఎవరికైనా సరే మరుగు మన దగ్గర పెట్టుకోలేము, మన మనిషి బాడీలో కూడా మరుగు పెట్టుకోలేము, బయటికి పంపాల్సిందే. అట్లాంటి మరుగుని ఎట్టి పరిస్థితుల్లో బయటికి పంపాల్సిన అవసరం ఉంది. ఆ అవసరం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పారదర్శకంగా గ్రేడ్ 2 ఏఎన్ఎంల బదిలీల ప్రక్రియ. కాకినాడలో వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ జె నరసింహనాయక్ వెల్లడి. అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలంలో పర్యటించిన రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. పైన పెదపూడి, సాపురం గ్రామాలలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభం. రైతులకు ఒక్క ఎకరానికి కూడా ఇబ్బంది లేకుండా పంట సాగు చేసుకునేందుకు వీలుగా కాలువల పూడికతీత పనులు. కాకినాడ రూరల్ పెనుమర్తి గ్రామ పర్యటనలో ఎమ్మెల్యే పంతం నానాజీ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.